హాయ్ అండి, నమస్తే. Welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో అటుకులతో మసాలా చెక్కలు చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ మసాలా చెక్కలు ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా రుచిగా నిల్వ ఉంటాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. మీరు ఏ అటుకులైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను అంగన్వాడీ బడిలో ఇచ్చిన అటుకులని వేసుకున్నాను. నీళ్లు వేసుకొని అటుకులని ఒక్కసారి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత అటుకులలో ఉన్న నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఈ అటుకులలోనికి పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగా నీళ్లు వేసుకొని అటుకులని నానబెట్టుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఒక్కసారి చేతితో అటుకులని ఒత్తుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను ధనియాలను కొద్దిగా దంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. రెండు టీ స్పూన్లు పచ్చిమిర్చి పేస్టు వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన లేకుండా సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు స్పూన్లు తెల్లటి నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోండి. ఇలా శనగపిండిని పచ్చివాసన లేకుండా సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని వేసుకొని కలుపుకోవాలి. రవ్వ కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకొని చేసుకుంటే చెక్కలు క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇలా రవ్వను కూడా వేసుకొని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ముందుగా నానబెట్టుకున్న అటుకులలోనికి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకోండి.
ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉప్పు అనేది అసలు వేయలేదు కాబట్టి రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వాముని కొంచెం నలుపుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి అన్నీ వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని కలుపుకోవాలి. అటుకులని ముందే నానబెట్టుకున్నాం కాబట్టి అటుకులలో ఉన్న నీళ్ళే సరిపోతాయి కాబట్టి కొద్దిగా చూసుకొని నీళ్ళు అనేది తక్కువగా వేసుకొని కలుపుకోండి. తగినన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోండి. రవ్వ చక్కగా నానుతుంది. పిండిని ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ పిండిలో నుంచి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న కవర్ తీసుకొని కవర్కి నూనెని అప్లై చేసుకోవాలి. చేతికి కూడా కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. ఒక్కొక్క పిండి బాల్ని తీసుకొని ఈ కవర్పై పెట్టుకొని చిన్న చిన్న చెక్కల్లాగా చేతితో ఒత్తుకోవాలి. చెక్కలని ఎక్కువ లావుగా లేకుండా పల్చగా లేకుండా మీడియం సైజుగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చెక్కలు చేసుకొని ఒక కవర్పై వేసుకొని పెట్టుకోండి. అటుకులు బొంబాయి రవ్వ వేసి చేస్తున్నాం కాబట్టి పిండి అనేది కొద్దిగా చేతికి అంటుకున్నట్టుగా ఉంటుంది. మధ్య మధ్యలో కవర్కి కొద్దిగా చేతికి నూనె అప్లై చేసుకుంటూ ఈ చెక్కలను చేసుకోవాలి. ఇలా చెక్కలన్నీ చేసుకొని ఒక కవర్పై వేసుకోండి. ప్లేట్లలో వేసుకుంటే చెక్కలు ప్లేట్కి అంటుకుంటాయి కాబట్టి ఒక కవర్పై కానీ క్లాత్పై కానీ ఇలా చెక్కలన్నిటినీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత చెక్కలని నూనెలోనికి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడినన్ని చెక్కలు వేసుకోవాలి. చెక్కలని నూనెలో వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కలుపుకుంటూ ఇలా ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చెక్కలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపలి వరకు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి.
ఇలా అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలిగరిటతో తీసుకొని ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా చెక్కల్ని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే మసాలా చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కరకరలాడుతూ చాలా రుచిగా నిల్వ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.